హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా గుళ్ళో పెట్టే prasadam pulihora ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ దాకా రైస్ తీసుకొని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నానబెట్టుకొని ఇలా పొడి పొడిలాడేలాగా అన్నాన్ని తయారు చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఈ అన్నం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని అందులోకి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నీళ్ళలో నానబెట్టుకొని అందులో ఉన్న గుజ్జునంతా తీసుకోవాలి. ఈ విధంగా బాగా నలిపినట్లయితే చింతపండులో ఉన్న గుజ్జంతా బయటికి వచ్చేస్తుంది. అందులో ఉన్న చింతపండు పిప్పినంతా తీసేసుకొని గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ఇలాంటి ఒక చిన్న కడాయి తీసుకొని అందులో చింతపండు గుజ్జునంతా వేసుకోవాలి. అందులో వచ్చిన చింతపండు పీసులు అలాగే పిప్పిని పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. చింతపండు రసం అంతా మరిగిపోయి గుజ్జు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు గుజ్జు అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మలంత కరివేపాకును కూడా వేసుకోవాలి. తాలింపులు వేసుకున్నట్లయితే ఎండిపోయినట్టుగా అవుతుంది. అందుకని చింతపండు గుజ్జులో వేసి ఉడికించుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా చింతపండు గుజ్జునంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత రైస్లో వేసి కలుపుకోవాలి. ముందుగానే అన్నం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నట్లయితే ఈ చింతపండు గుజ్జు వేసుకోగానే మెత్తగా కాకుండా బాగా పొడి పొడిగా ఉంటుంది అన్నము. ఇలా ఈ చింతపండు గుజ్జునంతా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. గరిటెతో కలుపుకోవడం కన్నా చేత్తో కలుపుకున్నట్లయితేనే పులుసు అంతా అన్నానికి చాలా బాగా పడుతుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా వేరుశనగకాయలను వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని ఈ మూడింటిని ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మనం చింతపండు పులుసులో వేసి ఉడికించుకున్నట్లయితే మెత్తబడిపోతాయి. అందుకని సపరేట్గా ప్యాన్లో పెట్టి వేయించుకున్నట్లయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇందులోకి ఒక ఐదారు జీడిపప్పు పలుకులను వేసుకొని వేయించుకోవాలి.
ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ వేసుకోవడం వల్ల pulihora టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేసేసుకొని మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పులుసును కలిపి ఉంచుకున్న రైస్లోకి ఈ తాలింపును వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ pulihora అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే pulihora టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా టైం లేకున్నప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఫెస్టివల్ టైంలో కానీ సింపుల్గా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేయాలనుకున్నప్పుడు ఇలా తయారు చేసుకొని ప్యాక్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.